ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టేసి మరి మనందరం కూడా దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుంటున్నాం. అందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ గమనించండి, ఈ వాక్యమును మొదటి నుంచి చివరి వరకు విన్నట్లయితే ఈ వాక్యములో ఉన్న మర్మములు దేవుడు మనకి బయలుపరుస్తూ ఉంటాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, మనందరము కూడా ఈ లోకములో ఎందరైతే మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని యొక్క సన్నిధిలో ఉన్నామో వారందరూ కూడా దేవుణ్ణి వెరిగిన వారే. అయితే ఈ అపవాది అనే వ్యక్తి చాలా సింపుల్గా మనల్ని మోసపరుస్తూ ఉంటది. అక్కడ చూడండి, లేఖన భాగంలో చక్కగానే ఒక మాట కనబడుతూ ఉంటది. దానియేలు రాసిన గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ఒక వచనం మనం ధ్యానం చేసుకుందాం. దానియేలు రాసిన గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ఒక వచనం చూద్దాం.
అందుకతడు
అందుకు అతడు
ఇచ్చకపు మాటలు చెప్పి
విచ్చకపు మాటలు చెప్పి
నిబంధనను అతిక్రమించు వారిని
నిబంధనను అతిక్రమించు వానిని వశపరచుకొనెను.
వశపరచుకొనును.
దేవునికి స్తోత్రం.
అయితే
చూడండి, జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ సాతాను అనే వ్యక్తి ఎవరిని వశపరుచుకుంటాడు అంటే నిబంధనలను అతిక్రమించువాడు. అంటే యేసుక్రీస్తు నీకు ఒక నిబంధన పెట్టి ఉన్నాడు. ఏమిటి ఆ నిబంధన అనేది మనం చూస్తే, మోషే ధర్మశాస్త్రంలో చూస్తే పది ఆజ్ఞలు మనకి కనబడుతూ ఉంటాయి. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు పది ధన్యతలు మనకు చూపిస్తూ ఉంటాడు. ఇంకా వాక్యము మనతో మాట్లాడి అనేక విధాలుగా మనకి కొన్ని మార్గములు చూపిస్తూ కొంత నిబంధన మనము మనకి కలగ చేస్తూ ఉంటది. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుని వెరిగిన మనము నిబంధనలను మీరి మనము ప్రవర్తించినప్పుడు అపవాది మనల్ని లోపరుచుకుంటది. ఏమిటి ఆ నిబంధన అని మనం ఆలోచన చేస్తే, దేవుని మాటకు లోబడకపోవటమే మనము నిబంధన మీరినట్లు. దేవుడు ఏదైతే మనది చెబుతున్నాడో చెప్పింది చేయకపోవటమే మనము ఆ నిబంధన మీరిపోయినట్లు. కనుక ప్రియ జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తున్నారంటే తమకిష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క నియమములను మీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. అగో అటువంటి ప్రవర్తించిన వారి దగ్గరికి వెళ్ళి అపవాది ఏం చేస్తుందంటే విచ్చకపు మాటలు చెప్పేసి వారిని లోపరుచుకుంటూ ఉంటదంట. వారేం చేస్తారంటే దేవుని ఆజ్ఞలను మీరి ప్రవర్తించిన వారు ఏం చేస్తారంటే ఈ లోకపు యొక్క మాటలకు ఆశ కలిగి తిరుగుచూ ఉంటారు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము సుత్తి వంటిది, అగ్ని వంటిది, ఖడ్గము వంటిది. అది నిత్యము నిన్ను సరిచేస్తూ ఉంది. అయితే అటువంటి వాక్యము మనం హృదయంలో ఉంటే మనం చాలా భద్రంగా ఉంటాం. అయితే అపవాది ఏం చేస్తుందంటే ఆయన ఆజ్ఞలను మీరేటట్లుగా మనం ప్రవర్తన కలగజేస్తూ ఉంటది. మనం ఏం చేస్తామంటే అపవాది యొక్క శరలోకి వెళ్ళి దానికి లోబడి దేవుని యొక్క నిబంధనను మనము మీరిపోయి ప్రవర్తిస్తూ ఉంటాము. హల్లెలూయా. ప్రియులు, జ్ఞాపకం చేసుకోండి, నీవు ఈ ఉదయకాల సమయంలో ఈ సమయంలో నువ్వు దేవుని యొక్క మాటలు వింటున్న నీవు దైవ చిత్తాన్ని తెలుసుకొని నీవు ఎక్కడ ఏ విధంగా దేవుని యొక్క నిబంధన మీరి ఉన్నావో ఆ నిబంధనను ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకునుము. అప్పుడు అపవాది నీ దగ్గరికి రాకుండా వాడు దూరంగా ఉంటాడు. ఎవరైతే నిబంధనను అనుసరించి నడుస్తారో వారంట గొప్ప బలము పొందుతూ ఉంటారంట. చూడండి ఆ మాట ఒకసారి.
అయితే తమ దేవుని నెరుగువారు
అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసేదరు.
బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు.
చూసారా, చక్కటి మాట. అంటే ఎవరైతే దేవుని కార్యములను వెరుగుచూ ఉంటారో వారు గొప్ప బలమును పొందుకొని ఆయన కార్యములను అనేకులకు వివరిస్తూ ఉంటారు. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ మనము ఎటువంటి వారిగా ఉన్నామంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుని వెరిగే వారిగా మనం ఉండాలి. వెరిగి ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. యావత్ ప్రపంచంలో అనేకమైన బిడ్డలో దేవుని ఎరిగిన వారు ఉన్నారు. వారందరూ కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుతున్నారంటే చెప్పవలసిన మాట ఏంటంటే మ్యాక్సిమం తొంభై తొమ్మిది శాతము ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆజ్ఞను అతిక్రమించి ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకనే ప్రతి ఒక్కరిని కూడా అపవాది వశపరుచుకొని వారిని పాపములోను శోధనలోను ఊరిలోను పడవేసి అనేక విధాలుగా వారి శరీరాన్ని బలహీనపరుస్తూ ఉందంట. కనుక మనం జ్ఞాపకం చేసుకోండి, ఈ సమయంలో దేవుని యొక్క మాటలు వింటున్న నీవు దైవ చిత్తాన్ని తెలుసుకొని ఒక ప్రణాళిక చొప్పున నీవు ఈ లోకంలో నడిచినట్లయితే ప్రభు ఇట్టి మాటలు నీ సన్నిధులు ఆయన నీ హృదయంలో ఉంచుకొని దేవుని యొక్క సన్నిధిలో నీవు ఆశీర్వదించబడుతూ ఉంటావు. మరొక మాట మన బైబిల్ గ్రంథము చూసినట్లయితే ఒకసారి చూడండి, ఇక్కడ ఏమన్నంటే యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండు మూడు నాలుగు వచనాలు మనం చూసుకుందాం.
యెహోవా మాట్లాడుచున్నాడు,
యెహోవా మాట్లాడుచూ ఉన్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసెదనని వారు నా మీద తిరగబడి ఉన్నారు.
నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసేదనని వారు నా మీద తిరగబడి ఉన్నారు.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొను తెలుసుకొను.
ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద సంతవాని దొడ్డి తెలుసుకొనును.
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
ఇజ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
పాపిష్టి జనమా, దోషభరితమైన జనమ ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
వారు యెహోవాను
దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ దేవుడు చాలా చక్కగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే ఆయన మాట వినకుండా ఉంటారో వారందరినీ కూడా దేవుడు చక్కగా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులు జ్ఞాపకం చేసుకోండి, మనము ఈ లోకములో ఆయన మాటకు లోబడి ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకొని మన ప్రవర్తన అంతా ఎలా ఉండాలంటే దైవ చిత్తాన్ని అనుసరించి నడుచుకునే వారిగా మనము ఉండవలసిన వారమై ఉన్నాము. ఆ మాట మరొకసారి మనం చదువుకుంటే ఒక మాట ఏమంటారు గుర్తు, ఒకసారి చదువుదాం ఆ మాట ఒకసారి పరిశుద్ధమైన గ్రంథంలోంచి.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొను.
ఎద్దు తన కామాందుని వెరుగును, గాడిద తన సొంత చూడు, ఎద్దు తన కామాందుని వెరుగును, గాడిద తన సొంత దొడ్డిని వెరుగును. ప్రభు జ్ఞాపకం చేసుకుని, కేవలము పశువులకున్న జ్ఞానము మనుషులకు లేదండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నీవు రక్షణ పొందిన నీవు, మారు మనసు పొందిన నీవు ఈ లోకములో వ్యర్థమైన పనులు చేస్తూ వ్యర్థముగా తిరుగుచూ ఉంటే చూడండి, ఒక పశువు, ఒక ఎద్దు తన యజమానుని వెరుగుతూ ఉంటది. ఆ యజమానుడు ఎటు పోతే అటు ఆ ఎద్దు తిరుగుతూ ఉంటది. అయితే ఇక్కడ గాడిద తన సొంత దొడ్డిని కూడా వెరుగునని మనకి లేఖనాలు మనకి కలగజేస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఆ పశువులకున్న జ్ఞానము మనకి లేదంట. ఎందుకు లేదంటే ఎన్నో కష్టాలు పడి ఎన్నో విధాలుగా దేవుడు మనల్ని పెంచి మనల్ని పోషిస్తూ ఆయన తన రక్ సరక్తము చేత మనల్ని తయారు చేసి మనల్ని సృష్టించి ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొచ్చిన తర్వాత మనము యేసుక్రీస్తుని గూర్చి వెరిగి ఆ ఆయన మాటల మీరి మనం ప్రవర్తిస్తూ ఉన్నాము. ఆయన మాటలు మీరి మనం ప్రవర్తించినప్పుడు అక్కడ ఏమన్నాడంటే, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. ఎంతకాలం మీరు ఈ లోకంలో పడే అటు ఇటు తిరుగుతారు? దుష్ట సంతానం అంటున్నాడు. అంటే దుష్టుని యొక్క సంతానం ఎవరు? అపవాది. మనము కూడా అపవాది క్రియలను అనుసరిస్తూ ఈ లోకములో ఎన్నాళ్ళు అటు ఇటు తిరుగుతాము? ఎద్దు తన కామాందుని వెరిగినట్టున్నాడు. అంటే నీవు రక్షణ పొందిన రక్షణలో జీవించకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు తిరుగుచ్చు, నీ యజమానుని నువ్వు మర్చిపోయి, నీ సొంత ఇంటిని నువ్వు మర్చిపోయి, ఈ లోకంలో పడి తిరుగుచు అంటే నిన్ను ఏమనాలి? అందుకని ఇక్కడ దేవుడు చక్కగా మాటలు చదవండి ఒకసారి ఉండండి. దుష్ట సంతానమా, చదువు నాన్న మాట ఒకసారి.
చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
చెరుపు చేయు పిల్లలారా మీకు శ్రమ, వారు యెహోవాని విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలుల యొక్క పరిశుద్ధ దేవుని దూషించుకుని ఆయన ఆయనను విడిచి తలగిపోయిన.
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు. ఆయనను విడిచి ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
చూసారా, ఏం చేస్తారంటే దేవుణ్ణి విడిచి మనము తొలగిపోతూ ఉన్నాం. ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు తన తండ్రిని విడిచి, తన తల్లిని విడిచి, తన ఆత్మీయ తల్లిదండ్రులను విడిచి ఈ లోకములో పడి తిరుగుచూ ఉంటారు. వీరందరూ కూడా దుష్ట సాంగత్యము చేసేవారే. ఎందుకంటే నీ తల్లి నిన్ను తొమ్మిది నెలలు నవమాసాలు మోసి పెంచి పెద్ద చేస్తూ ఉన్న సమయంలో నువ్వేం చేస్తున్నావంటే దేవుని యొక్క సన్నిధిలో ఉండలేక, దైవ చిత్తాన్ని ఆ తల్లిదండ్రులకు లోపడలేక, ఆ తల్లిదండ్రుల్ని దూషించి అవమానపరిచి నిందించిపోతున్నావు. మరొకటి ఏంటంటే నీకు రక్షణిచ్చి దేవుని యొక్క మాటలు నీకు తెలియపరిచి మారు మనసు కలగజేసి రక్షణిచ్చి బాప్తిసం ఇచ్చి ఈ తల్లి తొమ్మిది నెలలు ఎలా నవమాసాలు మోసి కన్నదో ఆత్మీయంగా నీ తండ్రి నిన్ను బలపరిచినప్పుడు నీవు ఆ తండ్రిని విడిచి ఈ లోకంలో పడి తిరుగుతున్నప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసు? నిన్ను దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా. నువ్వు ఎవరిని చెరుపుతున్నావు? దుష్టుని యొక్క ఆలోచన చొప్పున నడుస్తూ నీవు నీ ఇంటిని చెరుపుచున్నావు, నీ సంఘమును చెరుపుచున్నావు, ఈ లోకంలో నీ కుటుంబాన్ని నీకు నువ్వే పాడు చేసుకుంటున్నావు. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే నీవు యెహోవా దేవుని విసర్జించి తిరుగుచున్నావు కనుక నీకు శ్రమ. దేవుని ఆజ్ఞలు మీరి నీవు అనుసరించి నడుస్తున్నావు కనుక నీకు శ్రమ. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకములోనంట ఏ ఒక్కడను కూడా దేవుని వెతుకువారు కనబడట్లేదంట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పాపం వచ్చేసి దేవుని యొక్క అనుగ్రహం పొందలేక మరణాన్ని కొని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారంగా నువ్వు నడుచుకోవాల్సిన నీవు యెహోవా యందు దేవుని యొక్క సన్నిధిలో ఉండలేక నీవు దుష్ట సాంగత్యము చేసి నీవు ఈ లోకములో నడుస్తూ ఉన్నావు. అందుకని కీర్తనకారుడు మొదటి అధ్యాయంలో ఏమంటాడంటే, దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నీవు నిలవక, అపహాసులు కూర్చున్న చోట నువ్వు కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమును దేవారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. అయితే మనం ఏం చేస్తున్నామంటే ప్రతి విషయంలో ప్రతి విషయంలో దుష్టుని యొక్క ఆలోచన చెప్పి నడిచి మనము దుష్ట సంతానముగా మనం మారిపోతున్నామంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఒక మాట ఏమంటాడంటే యిర్మీయా గ్రంథంలో ఒక చూద్దాం. యిర్మీయా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
నా జనులు అవివేకులు, వారు నన్నెరుగరు.
నా జనులు అవివేకులు, వారు నన్ను వెరగరు, వారు మూడులైన పిల్లలు, వారికి తెలివి లేదు, కీడు చేయుటకు వారికి తెలియను గాని మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదన్న.
వారు మూఢులైన పిల్లలు, వారికి తెలివి లేదు. కీడు చేయుటకు వారికి తెలియను గాని మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదు.
దేవునికి స్తోత్రం. చూశారండి, దేవుడు ఏమని మాట్లాడదు? కీడు కీడు చేయటం తెలుసు అంట, కానీ మేలు చేయటం అంట బుద్ధి లేదంట. ఎంతగా మనం ఈ లోకంలో ఉన్నామో ఒకసారి ఆలోచన చేయండి. మరొకసారి ఆ మాట మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, చక్కగా ఆ మాటలు మనకి మరొకసారి మీరు చదవండి, ఎందుకంటే దేవుని యొక్క లేఖనాలు మనం పరిశోధించాల్సి. చదువునాను ఒకసారి.
నా జనులు అవివేకులు,
నా జనులు అవివే ఎటువంటి వారంట? అవివేకులంట. ఆ వారు నన్ను వెరగరు.
వారు నన్నెరుగరు.
చూసారండి, దేవుని పట్ల విశ్వాసం ఉంచి నమ్మి రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న మనము, ఆ దేవుని ప్రతి ఆదివారం మందిరానికి వెళుచున్న మనము, దేవుడే ఉన్నాడంటే అసలు వీళ్ళు నన్ను వెరగనే వెరగరు అంటున్నాడు. ఎందుకని?
వారు మూఢులైన పిల్లలు.
వారు మూడులైన పిల్లలు అంటే మూర్ఖులు. ఎటువంటి వారంట? మూర్ఖులు.
వారు
ఎందుకు ఆ మాట అన్నాడంటే, నీవు ఆయన యందు రక్షణ పొందావు, మారు మనసు పొందావు, ప్రతి నిత్యము నువ్వు ప్రభు బల్లార్థంలో గాని లేదా మందిరములో ప్రతి ఆదివారం దేవుని యొక్క సన్నిధులకి వెలుచున్నావు. అయితే ఆయన మాటలను నీవు వినట్లేదు. అందుకనే నిన్నేమనంటే మూర్ఖులు. ఇటువంటి వారు ఎటువంటి వారట? మూర్ఖులు అనేసి స్పష్టంగా దేవుడే మనతో మాట్లాడుచు ఉన్నాడు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని, నీవు ఎంత జ్ఞానివైనా దేవుని యొక్క మందిరానికి వెళ్ళకపోతే, లేక దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఉండకపోతే, దేవునితో నువ్వు మాట్లాడలేకపోతే, ఇగో ఇక్కడ దేవుడు నీతోటే మాట్లాడుచున్నాడు. ఏమన్నాడంటే, నీవు ఈ లోకములో ఆ అపవాది యొక్క క్రియలను అనుసరించి నువ్వు నడుస్తున్నావు అంట. చదువు నాన్న మాట, అదే మాట చదువు.
కీడు చేయుటకు వారికి తెలియను గాని
కీడు చేయుటకు వారికి తెలి చూసారా, కీడు చేయటము వారికి తెలియదంట.
తెలియను గాని
చూసారా, సరే సారీ, ఏమన్నాడంటే అక్కడ కీడు చేయటం వారికి తెలుసును గాని మేలు చేయటం వారికి తెలియదంట. చూసారా, ఎంత మనము దేవుని మడి బిడ్డలమని చెప్పుకుంటాము, అనేకులకు కీడు చేస్తాము తప్ప మేలు చేయము. ఎందుకంటే మేలు చేస్తే అతని వ్యక్తి ఆ వ్యక్తి బాగుపడతాడేమో నాకు ఈర్ష్య అసూయ మనలో ఉంటది. అందుకనే క్రైస్తవ బిడ్డలో చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని వెరిగిన మనము చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు? నీ తల్లిని మోసం చేస్తున్నావు, నీ తండ్రిని మోసం చేస్తున్నావు, నీ ఆత్మీయ తల్లిదండ్రులను నువ్వు మోసం చేస్తున్నావు, నీ సంఘమును నువ్వు మోసం చేస్తున్నావు, అక్కడికి దేవుణ్ణి నువ్వు మోసం చేస్తున్నావు. ఎందుకంటే దేవుని వెరిగి ఉన్నావు కానీ ఆయన ఎరగనట్లుగా నువ్వు నటిస్తూ ఉన్నావు.
కీడు చేయడం నీకు తెలుసు అంట, కానీ మేలు చేయడం నీకు తెలియదంట. ఏమిటి కీడు? ఆజ్ఞాతిక్రమం మహాపాపం అన్నాడు. ఆ పాపం చేయడం మనకి తెలుసు, కానీ మేలేంటో మనకి తెలీదు. కారణం ఏంటో తెలుసా? మనము దుష్ట సాంగత్యము చేత మనం ఈ లోకంలో నడుచుకుంటూ ముందుకు కొనసాగుతున్నాం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మనం ఈ రోజుల్లో మేలు చేసే వాళ్ళుగానే ఉండాలి తప్ప కీడు చేసేవారిగా మనము ఉండకూడదు. కీడు చేయటం తెలుసు అంట, కానీ మేలు చేయటం వారికి రాదంట. ఎంత భయంకరమండి ఈ రోజుల్లో. విన్నారా? మనము ఈ రోజుల్లో నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారా ఆయన నామానికి ఆయన నామానికి అవమానం కలుగుతుంది. కారణం ఏంటి తెలుసా? మనం కీడే చేస్తున్నామే తప్ప మేలు అనేది చేయలేకపోతున్నాం. మనం మీరు అనుకోవచ్చు, నేనేం కీడు చేస్తున్నాను? నీ తల్లిదండ్రులను విడిచి నువ్వు తిరగటం నీకు అది కీడు కాదా? నీ ఆత్మీయ సంబంధాలు, నీ ఆత్మీయ తల్లిదండ్రులను విడిచి నువ్వు తిరగటం అది కీడు కాదా? దేవుని వెరిగి ఈ లోకానుసారంగా నడవటం అది కీడు కాదా? చేయరా చేయొద్దన్న పని చేయటము అది కీడు కాదా? ఆజ్ఞాతిక్రమం అది కీడు కాదా? నీవు ఉదయం లెగిసిన కాంచి ప్రతిదీ కూడా నీవు కీడుని ఎంచుకుంటున్నావే తప్ప మేలుని పెంచుకోవట్లేదు. ఎందుకంటే నీకు కీడు చేయటం వచ్చు కానీ మేలు చేయటము నీకు రాదంట. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుడిని వెరిగి దేవుని యొక్క సన్నిధిలో భయభక్తులు కలిగి ఆయన చిత్తం ఏంటో తెలుసుకొని ఆయన చిత్తానుసారంగా మనం ఈ లోకంలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబంను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇప్పటి వరకు మాటలైన ప్రతి ఒక్కరం కూడా దేవుని యొక్క సన్నిధిలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, నీకే వందనాలు తండ్రి, స్తోత్రములు. ఇదిగో తండ్రి, మేము నీవంటే వెరిగిన వారమై ఉన్నాము, కానీ ఈ లోకములో అనేకులకు కీడే మా ద్వారా జరుగుచున్నది తండ్రి. కీడు చేయటము మాకు తెలుసును, కానీ మేలు చేయటము తెలియదని నీ లేఖనాలు మాతో మాట్లాడుచున్నాయి. కనుక ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మేము ఈ లోకములో మేలు చేసే బిడ్డలుగా మా సంఘమును, మా కుటుంబాలను, మా బిడ్డలను, ఈ వాక్యం వింటున్న, ఈ మాటలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభా మేలును అనుగ్రహించండి తండ్రి. నీ కృపలో భద్రపరచండి. వారు నిన్ను వెతికే వారిగా ఉంచండి. ఈ లోకములో దుష్టుని ఆలోచన చొప్పున వారు నడవక, పాపుల మార్గమున వారు కూర్చునక, అపహాసులు కూర్చున్న చోట వారు కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడని ఏ రీతిగా కీర్తనాకారుడు మాతో మాట్లాడినాడు, నిత్యము మేము నీ సన్నిధిలో ఉండి నీ వాక్య ధ్యానము చేసుకుంటూ నీతో ఏకీభవించి మేము మేలు చేసేవారిగానే ఉండాలి తప్ప కీడు చేసేవారిగా మేము ఉండకూడదు ప్రభా. అయా, మేలు చేయడానికే మాకు నేర్పండి.
కీడును మాలో నుంచి తీసివేయి. ఒకవేళ ప్రభువా మేము ఒకవేళ మేలు చేయటం మాకు చేత కాకపోతే మీరే మేలు చేయటం మాకు నేర్పండి, సహాయం అనుగ్రహించండి. ఈ లోకంలో పాపము విస్తారంగా పెరిగిపోతుంది. పాపం వలన వచ్చే జీతము మరణమని తెలుసుకోలేక ఆ పాపిష్టి పనులే మా జీవితంలో మేము చేస్తున్నాము తండ్రి. దానికి శిక్షను కూడా మేము ఈ లోకంలో పొందుకుంటున్నాం. కానీ ప్రభువా, నీవైతే మేలు చేయవాడివి. ఈ లోకంలో ఏ ఒక్కరు నశించబడడం నీకు ఇష్టము కాదు. అయితే నీవు మేలు చేయవాడివి కనుక మమ్మల్ని మేలు చేయుటకు ఈ లోకంలో మమ్మల్ని ఉంచి మమ్మల్ని ఆశీర్వదించి అనేకులకు మేలుకరంగా మేము ఈ లోకంలో బ్రతుకున్నట్లుగా నీ కృప మాకు చూపించి మీరే సహాయం దయచేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.